గురుగారు, ఈ మాసంలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు? విద్య, వ్యాపార, ఆరోగ్యరీత్యా.
మిథున రాశి వారికి మే నెల వరంగా చెప్పవచ్చు, చాలా బాగుంటుందమ్మా. మే పదిహేనవ తారీఖు వరకు ఏదైతే వారు అనుకున్నటువంటి పనులు ఉన్నాయో అవన్నీ కూడా సజావుగా చక్కగా సాగుతాయి. కానీ ద్వితీయార్థంలో అంటే మే పదిహేను నుంచి మరలా మే ముప్పై ఒకటి వరకు ఏదైతే ఉందో కొంచెం మందగుడిగా నిదానంగా సాగుతూ ఉంటాయి పనులు. కానీ వేరే బంధువుల వల్ల, అంటే పితృవర్గం అంటే తల్లిదండ్రుల వైపు నుంచి వచ్చేటువంటి బంధువులు ఉంటారు కదా, వాళ్ళ వల్ల వీళ్ళు ఏదైతే సంకష్టంలో ఉన్నారో, ఏదైతే పనులు అవ్వవు అనుకుంటున్నారో వాళ్ళ వల్ల తప్పనిసరిగా పనులు పూర్తవుతాయి. వాళ్ళ సహాయ సహకారాలు సంపూర్ణంగా అందుతాయి. ముఖ్యంగా మిథున రాశి వారికి మే నెలలో అత్తింటి వారి వైపు నుంచి శత్రుబాధలు పెరిగేటువంటి అవకాశాలు పెరుగుతున్నాయి. అంటే భార్య వైపు శత్రుబాధలు, ఈ అమ్మాయిని ఏదో ఏదైనా అనడము, అలిగి అత్తగారింటికి అమ్మగారింటికి వెళ్ళిపోవడము, ఈయన వెళ్ళి ఏదో మాట్లాడుకున్నామని కాంప్రమైజ్ చేసి తెచ్చుకోవటము, లేదంటే వాళ్ళు వచ్చి ఏదైనా మాట్లాడటము, ఇట్లాంటివి ఎక్కువ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త మగవాళ్ళు, ఆడవాళ్ళని ఇంట్లో వాళ్ళని ఏమనకండి. కాబట్టి అలాగే ఆడవాళ్ళకు కూడా అత్తింటి వారి వైపు నుంచి ఏదైతే బాధలు ఉంటాయో, అంటే కామన్ చాలా వరకు మనం పాత సినిమాలు సూర్యకాంత గారి దగ్గర నుంచి తీసుకుంటే కూడా ఇప్పటి వరకు కూడాను ప్రతి ఒక్కళ్ళు కూడాను అత్తలు బాధలు బాధలు పెడుతుంటారు కోడల్ని అని చెప్పి ఒక నానుడు ఉంది. కానీ కొంతమంది స్నేహంగా ఉంటున్నటువంటి వాళ్ళకు కూడా అత్త కోడళ్ళు కూడా కొంత కొన్ని చోట్ల చూడండి, తల్లి కూతుర్లు అంటే నమ్మేస్తాం మనం, అంత స్నేహభావంగా ఉంటారు. అలాంటి వాళ్ళ మధ్యలో కూడాను గొడవలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది కూడాను ఎర్రగా కొంచెం హైట్ తక్కువగా ఉండేటువంటి వ్యక్తుల వల్ల ఎక్కువగా శత్రుబాధలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా దీంట్లో ఏంటి అంటే కుజుడు కుజగ్రహం బాగాలేదు కాబట్టి దీనివల్ల ఏమవుతుందంటే కుటుంబపరమైనటువంటి ఎక్కువగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కుటుంబంలో. దీనివల్ల ఏంటి, కుటుంబంలో కూడా వీళ్ళిద్దరికీ ఇంతకాలం బాగుంది కదా, ఎందువల్ల గొడవలు వస్తాయి? వేరే వ్యక్తుల వల్ల, అంటే చెప్పుడు మాటల వల్ల ఎక్కువగా గొడవలు వస్తాయి. కాబట్టి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అత్తగారైనా కోడలైనా సరే చెప్పుడు మాటలు వినకుండా ప్రశాంతంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటే, ఆ చెప్పుడు మాటలు విన్నప్పుడు అంటే ఇప్పుడు మనం చెప్తున్నాం కాబట్టి దాన్ని జాగ్రత్తగా తీసుకొని ఇవి చెప్పుడు మాటలే, ఇలా రాబోతుంది ప్రమాదం కాబట్టి వీటిని మనం అవాయిడ్ చేద్దాం, దూరంగా పెడదామని చెప్పి ఆలోచించుకొని అట్లాంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలు విన్నా సరే కాకతాళీకంగా ఆ సమయానికి వినడం, ఆ సరేనమ్మా అంటాం, పక్కకు తప్పించుకొని వెళ్ళిపోవటం తప్పితే గొడవలు పెట్టుకుంటే అవి ఇంకా భవిష్యత్ కాలంలో పెద్ద అయ్యేటువంటి పెద్ద గొడవలు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తగిన జాగ్రత్తలు మాత్రం అవసరం తప్పనిసరిగా. అలాగే ఈ తల్లి తరఫు నుంచి ఉండేటువంటి బంధువులు ఎవరైతే ఉన్నారో, మేనమామలు, నాయన, అమ్మమ్మ, తాతయ్య వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ అనారోగ్య పరిస్థితి మాత్రం కొంచెం క్షీణించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు. అంటే ఒక మాట చెప్తాను, మనకేం సంబంధం లేదు మా మేనమామ గారు కదా చూసుకునేది అంటే, నీకు జన్మనిచ్చిన తల్లి ఆ ఇంటి నుంచే వచ్చింది కాబట్టి వాళ్ళు చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనకు కూడా ఉంది. అందుకనే చూడండి ఏం చేస్తాము అంటే తలకురు తలకురువు పెట్టే వాళ్ళలో చనిపోయిన తర్వాత కొడుకులు లేకపోతే అల్లుడు లేదా స్నేహితుడు, సగోత్రికుడు, ఇంటి పేరిటవాడు, అలాగే కూతురు కొడుకు కూడా అధికారం ఉంటుంది, వాడిని దౌహిత్రుడు అంటారు.
అవునండి.
కాబట్టి తాత అమ్మమ్మని చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన ఎందు కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా క్షీణించకుండా జాగ్రత్త పడటం అనేది మన వంతు కూడా బాధ్యత ఉంటుంది. కాబట్టి ఆ విధంగా జాగ్రత్త పడటం ఒకటి. వృత్తి విద్య ఉద్యోగాల్లో ఉద్యోగాల్లో ఈ నెలలో వీరికి ఊహించినంత మంచి మార్పు జరగబోతుంది. ఎవరైతే గుర్తింపు కోసం తహతహలాడుతున్నారో ఇన్ని సంవత్సరాల నుంచి, చాలా రోజుల నుంచి వీళ్ళు దాదాపు ఈ మిథున రాశి వాళ్ళు గత సంవత్సరంన్నర కాలం నుంచి ఉద్యోగంలో ప్రమోషన్స్ వాటి కోసం తహతహలాడుతున్నారు. చాలామందికి జరగలేదు కూడా, ఎక్కడో అదృష్టం ఉండి వాళ్ళ గోచార వాళ్ళ గ్రహచార వశాత్తు జరుగుండొచ్చేమో, కానీ చాలామంది ఎక్కువగా ఉద్యోగాల కోసం బాధపడుతున్నారు. వాటిల్లో ప్రమోషన్స్ కోసం, మంచి ఉన్నత స్థానం కోసం. ఇట్లాంటి వాళ్ళకి ఈ నెలలో మే నెలలో సంకల్పం అంటే ఒకటి చెప్తానమ్మా, గ్రహాలు ఎప్పుడూ కూడాను ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి పంచాంగం కావచ్చు, జాతకం కావచ్చు, జ్యోతిష్యం కావచ్చు, హస్త సాముద్రికం కావచ్చు, నాడీ శాస్త్రం కావచ్చు, ఏదైనా సరే మార్గదర్శకంగా మాత్రమే ఉంటాయి. నా గ్రహాలు బాగున్నాయి కదా నేను ఇంట్లోనే కూర్చుంటాను, ఐఏఎస్ పాస్ అవ్వాలి అంటే మాత్రం ఎవరు. ఐఏఎస్ పాస్ అవ్వాలంటే ఏం చేయాలో చేయాలి, దానికి తగ్గ గ్రహ అనుకూలత ఉంటే తప్పనిసరిగా దైవానుగ్రహం ఉంటుంది, తప్పనిసరిగా మనం పాస్ అవుతాం. ట్రై చేసి కూడా ఫెయిల్ అయిన వాళ్ళు లేరా, అన్నీ చదువుకున్న వాళ్ళు కూడా అలాగే.
ఉన్నారండి.
కాబట్టి మనం చెబుతున్నది ఏంటి అంటే మార్గదర్శకంగా ఈ విధంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా నడుచుకుంటే బాగుంటుందని చెప్తున్నాం. కాబట్టి ఉన్నత ఉద్యోగానికి ఏదైనా ప్రయత్నాలు చేయాలి అనుకుంటే మాత్రం ఈ మే నెలలో చేస్తే తప్పనిసరిగా సఫలీకృతం అవుతుంది, మంచి ఫలితం వస్తుంది వాళ్ళకి. అలాగే విద్య, విద్యలో చదువుకునేటువంటి పిల్లలు కూడా మంచి ఉన్నత విద్య, విదేశీ యానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఎవరైనా మిథున రాశిలో చేయాలి అనుకుంటే ఈ నెలలో చేయండి తప్పనిసరిగా. కనీసం అప్లికేషన్ పెట్టడం వీసా కోసం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కదా, స్లాట్స్ తీసుకోవటం, ఇలాంటివి ఈ నెలలో చేస్తే మిథున రాశి వారికి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది తప్పనిసరిగా.
వీరు ఏ దేవుణ్ణి పూజిస్తే మంచిదంటారు?
వీరు వచ్చేసరికి మనకి కందులు, కందులతో మనం ఏం వంట చే ఇది చేయలేం, అవునా? కందులతో ఏం చేస్తాం? కందిపప్పుతో సాంబార్ రైస్ చేస్తాం కదా.
అవునండి.
ఈ సాంబార్ రైస్ చేసి మంగళవారం మంగళవారం చిన్న చిన్న ప్యాకెట్స్ కట్టుకోండి, ఒకళ్ళకి సరిపోయేంతగా. అలా ఒక ఐదు ప్యాకెట్లు కట్టుకొని ఏదైనా దేవాలయం ముందు తప్పనిసరిగా ముష్టి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అంటే ఎవరికి ఏ దానం చేసినా దాంతోపాటు దక్షిణ అనేది తప్పనిసరి. అక్కడ మనం ముష్టి వాళ్ళకి ఇస్తున్నామని చెప్పి ఏదో హీనంగా ఇవ్వటం కాదు, మనకి గ్రహ బాధలు పోవడం కోసం కారకం అవుతున్నారు వాళ్ళు, అంటే వాళ్ళే గ్రహాలు, వాళ్ళ రు వాళ్ళల్లో గ్రహాన్ని మనం భావించుకొని వాళ్ళకి ఇస్తున్నాం కదా.
అవును.
కాబట్టి వాళ్ళని అమర్యాదగా అగౌరవంగా చూడకూడదు. తప్పనిసరిగా వాళ్ళకి ప్రశాంతంగా కావాల్సిన టేస్టీగా, ఇంట్లో కుదరలేదు బయట హోటల్లో కొనుక్కోవచ్చురండి, కొనుక్కొచ్చి అయినా సరే వాళ్ళకి ఇచ్చేసి దాంతోపాటు ఏదైనా దక్షిణ తప్పనిసరిగా కాయిన్స్ ఏమైనా ఇచ్చేసి కాళ్ళు కొడుక్కొని ప్రధాన ఆలయం లోపలికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణం చేసి తప్పనిసరిగా ఆ ప్రధాన దేవత అనుగ్రహం తీసుకొని తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మంగళవారం మంగళవారం అభిషేకం చేయగలిగితే సంతానం లేనటువంటి వారికి సంతానం, ఉద్యోగం ప్రమోషన్స్ కావాలనుకున్న వారికి ఉద్యోగం, ఉన్నత విద్య చదువుకోవాలి అనుకునేటువంటి వాళ్ళకి ఉద్యోగ విద్య, అలాగే విదేశీ ప్రయాణం కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకి విదేశీయానం, ఇలాంటివన్నీ కూడా తప్పనిసరిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం చేత తప్పనిసరిగా కలుగుతాయి.